కా- <clears throat> కాదన్న, వెయిట్ చేసావా అన్న? లైక్ ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఒక సినిమాల గురించి అంటే రేపు కాల్ వస్తుంది, రేపు కాల్, ఎప్పుడైనా మనకు ఒక ఆపర్చునిటీ వస్తుంది అని చెప్పి ఛీ అని చిరాకు వచ్చిన డే ఏదైనా ఉందా అన్న నీకు?
అవును. అయిపోయింది. ఆ డే ఎళ్ళిపోయింది. ఎప్పుడో అయిపోయింది.
డిప్రెషన్లోకి వెళ్ళావా అన్న?
ఎళ్ళా.
ఉందా నా ఫేస్ ఉందా?
ఆ ఫేస్ ఉంది.
ఓకే.
అవన్నీ దాటి వచ్చేసి ఆహ్, how to be happy అనే ఒక, ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో వెతికి ఎలా హ్యాపీగా ఉండాలనేది నేనే క్రియేట్ చేసుకున్నా. హ్మ్. అది ఉండే దాంట్లోనే టఫెస్ట్.
అంటే దానివల్లే నన్ను నీ కోపము ఫ్రస్ట్రేషన్లు అన్నీ వచ్చాయి.
<laughs>
కాదు డౌట్, నిజమా అన్న?
లేదు. లేదు.
ఏ?
అది, అది వచ్చేసి పర్ఫెక్షన్ వల్ల వచ్చేవవి.
ఉమ్, ఉమ్.
ఆహ్, అంటే ఫస్ట్ ఒకసారి చెప్తాను. సెకండ్ చెప్తాను. థర్డ్ టైమ్ నాకు కోపం వస్తది.
చిరాకు వస్తుంది.
చిరాకొస్తది.
అందుకే నేను ఒకసారి వినేసి ఇంక తిరగడం మానేసాను.
<laughs>
అది వదలట్లేదు.
అన్నది ఇంక వదలలేదు, ఎప్పుడు గుర్తుండిపోయేది నాకు. అంటే చెప్పే విధానం కూడా అర్థం, అమ్మో ఎందుకులే.
<laughs> <laughs> సో, అది ఆహ్, అదేంటంటే నేను ఫస్ట్ స్టార్టింగ్‌లో బిజినెస్ నాన్న బిజినెస్‌లో ఉండేవాడిని నేను.
ఆ. ఉమ్, ఉమ్.
సో, ఓ అండ్ ఇంకోటి చిన్నప్పుడు చైల్డ్ ఆహ్, చైల్డ్‌హుడ్ నుంచే కోపం అనేది ఉంటది. ఆహ్, కోపం అంటే ఎలా అంటే ఎక్కువ అథ్లెటిక్స్‌లో ఉండేవాడిని నేను.
ఉమ్, ఉమ్.
అండ్ గేమ్స్‌లో ఉండేవాళ్ళం.
ఉమ్.
సో, ఫస్ట్ అది ఉంటది చూడు అది అగ్రెసివ్‌నెస్, అగ్రెసివ్‌నెస్ ఎక్కువ ఉండేది నాకు.
అగ్రెసివ్ ఫుల్.
అండ్ ఇప్పుడు ఇప్పుడు అసలు ఏమి లేదు.
ఏం లేదేంటన్నా, ఉంటదన్నా, నీకు అర్థమైపోతుంది, ఉంటది.
అప్పుడు <laughs> ఏం లేదు. ఆ!
లేదని కాదు, ఆపుకోండి, కంట్రోలింగ్ చేసుకుంటున్నావేమో మేబీ.
మేబీ, మేబీ ఉండొచ్చు. మేబీ ఉండొచ్చు.
దానివల్ల మీ ఇద్దరికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చాయా? గొడవలు?
ఏ ఆహ్, ఇనిష్
యాహ్!
నిజంగా మీ ఇద్దరికి ఎప్పుడు గొడవలు వస్తుంటాయి?
అంటే వ ఆహ్, ఈక్వల్లీ అగ్రెసివ్ నేను కూడా.
<chuckles>
<laughs> సో, పెళ్ళైన కొత్తలో ఇంకా హేమ, హేమీలిద్దరు <laughs> పోటా పోటీగా యుద్ధం చేస్తే ఎలా ఉంటదో అలా ఉండేది ఇల్లు.
ఇ
<chuckles>
ఫుల్.
ఇనీషియల్‌గా ఆహ్, ఆహ్, ఆ ఫేజ్ దాటాం.
ఆ! ఆ!
ఇనీషియల్‌గా ఉండింది.
Yeah! That that now it's just a phase అంతే. Now it's beautiful.
నా అప్పట్లో మీకు కొన్ని కొన్ని థంబ్నైల్స్ చూశాను అన్న, మేమిద్దరు అంటే విడిపోతున్నారు, డివోర్స్లు ఇవన్నీ అని విన్నా.
ఇప్పుడు మనం మాట్లాడాం గదా! దీనికి గూడా మీ వాళ్ళు అదే కంటెంట్ ఏస్తారు. హేమ, హేమీలు పోటా పోటీలు పోట్లాడి. <laughs> సో ఆహ్, కాదు శివ, ఒక్కటేంటంటే సీ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ టాపిక్స్ నేను ఇవాళ ఒకవేళ టాపిక్ వస్తే మాట్లాడకూడదు అనుకున్నా.
ఉమ్,
ఆహ్, ఎందుకంటే అది somewhere it's going wrong and నాకు ఇంపాక్ట్ అవ్వదు.
um, ఉమ్,
ఆహ్, నాకు మీరు థంబ్‌నెయిల్ పెట్టడం because we are really strong. ఎవరో ఒకళ్ళు అనడం వల్ల మాకు ఇంపాక్ట్ అవ్వదు. బట్ మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఓహ్, ఫేజెస్ ఫేజెస్‌గా అవుతుంది. అంటే ఒక వేవ్ లాగా వస్తదది.
ఉమ్,
అది ఎప్పుడెప్పుడైతే అలా థంబ్‌నెయిల్స్ వచ్చి అది వైరల్ అవుతదో ఎక్కడెక్కడి నుంచో కాల్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్.
ఎక్కడెక్కడి నుంచో కొంతమంది క్లోజ్ ఫ్రెండ్ అంటే నిన్న కలిసాం కదా! ఇదేంటి ఇవాళ అన్న అనే అనుకునే because అంత బిలీవబుల్‌గా కంటెంట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు
ఇంకా స్టోరీ అడగడం.
ఏం జరుగుతుందో?
యాహ్! యాహ్! సో, అది it's very negative and ఆహ్, నాకు ఆ నెగెటివ్ ఎనర్జీ నచ్చట్ల. అంటే కొన్ని లక్షల మందిలో అయిపోయిందంట, అయిపోయిందంట.
హ్మ్.
ఆ నెగెటివ్ ఎనర్జీ న అంటే ఎందుకు?
హ్మ్.
హ్యాపీగా ఉన్న ఫ్యామిలీకి అంత నెగెటివ్ ఎనర్జీ అవసరం లేదు అనేది నా concern.
హ్మ్.
And not only that, అది ఒకళ్ళని చెప్పలేం మనం. అలాంటి కంటెంట్ కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి మీరు చేస్తున్నారు. బట్ మేబీ మేము కూడా, అంటే చూసే ప్రతి ఒక్కళ్ళు కొంచెం రెస్పాన్సిబుల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఆ Thumbnail ఉంటేనే దాన్ని క్లిక్ చేయకపోతే, అలాంటి క థంబ్‌నెయిల్స్ అసలు క్లిక్ చేయకపోతే మీరు మారుతారు ఆటోమేటిక్‌గా.
<clears throat> క్లిక్ చేయండి. యాస్ జనాలు అదే అవే చూస్తారు.
<laughs> అవును. అవును.
మంచి మంచి చేస్తే ఎవరు చూస్తున్నారు?
అవునవును.
ఇంకోటి కూడా ఈ పాయింట్ ఎందుకొచ్చిందంటే ఆహ్, ప్రభు గారి షో, సీనియర్ జర్నలిస్ట్ ప్రభు గారు ఉన్నారు కదా!
హ్మ్. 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 హ్మ్.
ఆయన షోలో ఇది ఇలాంటి క్వెషన్ వేసినప్పుడు అప్పుడు జస్ట్ ఓపెన్ అయ్యాం మేము.
హ్మ్.
అప్పటిదాకా తెలీదు ఎవరికీ, ఈ ఫేస్ మేము చూసామనేది.
హ్మ్. వీడు ఓకే.
అది మేము కూడా చెప్పడానికి కారణం ఏంటంటే ఆహ్, ఈ మధ్య పెళ్లి చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
<chuckles> వాళ్ళు చూసుకోలే.
చెప్పండి. చెప్పండి. చెప్పండి.
ఈ మధ్య పెళ్లి చేసుకుంటున్నారు.
<laughs>
హ్మ్.
సిక్స్ మంత్స్ ఆ పెళ్లి స్ ఆహ్, ఆ ఫ్లవర్‌లో ఆహ్, ఆ స్మెల్ ఉంటది కదా! ఆ పెళ్లి స్మెల్ ఉంటది కదా!
హ్మ్.
ఆ స్మెల్ ఆహ్, వెళ్ళక ముందే ఇక్కడ వి విడాకులు వచ్చేస్తున్నాయి.
హ్మ్. ఆ!
అంటే ఓపిక లేదు.
ఆ!
సో, మేము చెప్పడానికి కారణం ఏంటంటే ఇలాంటి ఫేస్ ప్రతి ఒక్కళ్ళు చూస్తాము. సో, దాన్ని ద దాన్ని ఆహ్, దాటి రావడమే important.
హ్మ్. దాటుకొని.
That is complete marriage అని చెప్ చెప్పడానికి వచ్చాం మేము.
హ్మ్.
ఆ పాయింట్ తీసుకోకుండా ఉట్టి ఆ ఇన్సిడెంట్ మాత్రం గుర్తుపెట్టుకొని దాన్ని వేస్తున్నారు.
ఇది తీసుకున్నా. ఆయన ఆ! అవునవును. మొత్తం చాలా థంబ్‌నెయిల్స్ ఉన్నాయన్న వాటి మీద మొత్తం స్టోరీ.
అవును. అవునవును.
హ్మ్. హ్మ్.
అది ఎవరికైనా అంటే వే ఏ కపుల్ మాట్లాడినా అవే థంబ్‌నెయిల్స్ వేస్తున్నారు.
అవును. అవును.
ఎవ్ అది it's not healthy.
హ్మ్.
కొంచెం మారుదాం. మీరే ట్రై చ మీరే మ మీరే మీ ఛానెల్ నుంచి మార్పు బ్రింగ్ స్టార్ట్ చేయండి.
అంటే బేస్
ఆహ్, ఎలా ఉండాలో మీరే చెప్పండి. యాక్చువల్లీ ఒక కపుల్ అన్నాక నార్మల్‌గా గొడవలొచ్చినా, లేకపోతే ఏమొచ్చినా వాటిని నిలబడుకొని ముందుకు వెళ్ళడం, లేకపోతే ఎవరు కాంప్రమైజ్ అవ్వడం, అది వాటి గురించి మీరే చెప్పాలి.
ఇప్పుడు మనం ఒక రోడ్‌లో ఎళ్తూ ఉన్నాం. ఆహ్, ఒకటే రోడ్డుంది. సో, ఆ రోడ్‌లో ఎళ్తూ ఉన్నాం. మధ్యలో ఒక పెద్ద రాయుంది.
హ్మ్.
దానికి ఇటొక చిన్న పాతుంది, ఇటొక చిన్న పాతుంది. ఈ రాయుంది.
హ్మ్.
సో, ఇప్పుడు చాయిస్ మనది.
హ్మ్.
కపుల్‌గా ఆ రాయిని పక్కకు జరిపే శక్తి ఉందా?
హ్మ్. హ్మ్.
జరిపేసి వెళ్తారా?
హ్మ్.
లేపోతే ఇద్దరూ కలిసి ఈ చిన్న దారిలో కలిసి వెళ్తారా?
హ్మ్.
ఆర్ ఆ రాయికి ప్రయారిటీ ఇచ్చేసి నువ్విటు, నువ్విటు వెళ్ళిపోతావా?
అబ్బో! ఆ!
సో, ఆ రాయి అనేది every situation that brings any kind of disturbance, చిన్నదైనా, పెద్దదైనా.
హ్మ్.
సో, ఆ రాయిని జల్ ఇద్దరు కలిపి జరిపేసి మీరు కలిసి ఉండాలి.
జరప హ్మ్.
Because ఆహ్, అది నేను చాలా సార్లు చెప్పున్నాను ఇప్పటికి కూడా. ఆహ్, మనం తల్లిదండ్రులతో ఒక ఇరవై ఆరు ఏళ్ళు ఆర్ ఇప్పుడు కరెంట్ జనరేషన్ ఇరవై తొమ్మిది, ముప్పైకి పెళ్లి చేసుకుంటున్నారు. అప్పుడే అప్పటిదాకే ఉన్నాం.
తర్వాత అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ల హండ్రెడ్ ఇయర్స్ స్పాన్ అనుకుంటే అది మన లైఫ్ పార్ట్నర్‌తోనే ఉండబోతున్నాం.
హ్మ్.
సో, నచ్చకపోతే వదిలేయొచ్చు అనే ఆప్షన్‌ని మైండ్‌లోంచి తీసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. హ్మ్.
ఎలా ఇద్దరు కలిసి ఈ లైఫ్ పాత్‌ని another forty years, another fifty years, another sixty years ఇద్దరం కలిసి మనం ఏదొచ్చినా ఇద్దరం కలిసే ఫైట్ చేసుకోవాలి ఆర్ సాల్వ్ చేసుకోవాలి అనుకుంటే చిన్న చిన్న వాటిల్ని సాల్వ్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రాబ్లమ్స్‌ని సాల్వ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సాల్వ్ చేస్తున్నారో ఆటోమేటిక్‌గా ఇంకా they are the winners.
no. That's ఈసారి ఈసారి థంబ్‌నెయిల్ ఏం పెడతాం అంటే కలిసి ఉండాలంటే ఇలా అని చెప్పి
Yeah! అవును.
<laughs> పాజిటివ్,
<laughs>
<laughs> అవును.
పాజిటివ్ తను.
పాజిటివ్ థంబ్‌నెయిల్ పెట్టి దానికి ఇలా ఇలాంటి చిట్కాలు అని చెప్పి ఈసారి థంబ్‌నెయిల్ పక్కా పెడతాం.
పాజిటివ్‌గా పెడదాం. అవును. I will make sure నేనే అది ఫార్వర్డ్ చేస్తా అందరికి. I will make it viral <laughs> so that at least అందరూ అది ఓకే, పాజిటివ్ కూడా చూస్తున్నారు అని.
<laughs> అవును. <clears throat> మేడం, యాక్చువల్‌గా ఫన్నీ.
ఆ!
యూట్యూబ్ నుంచి ఎక్కువ రెవెన్యూ వస్తదా? మూవీస్ నుంచి ఎక్కువ రెవెన్యూ వస్తదా?
మూవీస్ అండి. Obviously movies.
మూవీసా?
Movies.
హ్మ్.
Yeah!
మీ యూట్యూబ్ నుంచి మీరు ఎంత ఎర్న్ చేస్తారు నార్మల్‌గా ఒక మంత్?
Ah
హైయెస్ట్ పేమెంట్ ఎంత ఎర్న్ చేసేవాళ్ళు?
that I cannot I don't want to tell.
Okay. Normal.
Ah, but otherwise also ah, it's there. It's ఆహ్
లేదు. హండ్రెడ్ పర్సెంట్ రెవెన్యూ అయితే జనరేట్ అవుతది.
హ్మ్.
బట్ మళ్ళా ఆప్షన్ ఉంది నీకు.
హ్మ్.
ఆప్షన్ ఏంటి? నువ్వు ఉట్టి కంటెంట్ క్రియేటరా? లేకపోతే కంటెంట్‌తో పాటు ప్రొడక్ట్ క్రియేటరా?
ఆ!
హ్మ్.
Content creator.
అవును.
కంటెంట్ క్రియేటర్ కాబట్టి రేటు.
హ్మ్.
కంటెంట్ కాబట్టి అది ప్లస్ ఇంకోటి మనం మనం చెప్పేది రెవెన్యూ మీదే మనం ఫోకస్ చేయట్లేదు YouTube.
హ్మ్. హ్మ్.
YouTube is for ఆహ్, data సంపాదించుకోవటం.
That love we received.
హ్మ్.
And ఇంకొకటి అసలు ఇప్పుడు కరెంట్ ఫేజ్ ఎలా ఉందంటే YouTube, YouTube is మ our life book from Covid.
present. హ్మ్. అవును. ప్రెజెంట్.
సో, ఇప్పుడు మా Shiva Madhu
Actually హ్మ్. Not only YouTube మొత్తం ఓటీటీ.
కాదు.
హ్మ్.
నాకు పర్సనల్‌గా శివ మధు ఛానెల్ అంటున్నా.
ఓకే. ఓకే.
మేము ముసలోళ్ళయ్యి ఒక తం ఎనభై, తొంభై సంవత్సరాల్లో ఏ మనం అప్పుడేంటి అంటే you open the YouTube.
ఓకే. హ్మ్. హ్మ్.
See yourself in your video.
హ్మ్. Okay. Okay.
అది మా లైఫ్ బుక్‌గా అవుతుంది అంటున్నా.
ప్రత్ ప్రతి ఆ!
ఒక ప్రతి మేము ప్రతి ఒక్క మెమరీ అందులో దాచుకోవాలి.
ప్రతి వీడియోస్‌లో వచ్చేసి ఒక ఒక కంటెంట్ ఉంటది లోపల.
ఆహ్
హ్మ్.
ఒక ఫ్యామిలీ వాల్యూస్ ఉంటాయి.
హ్మ్.
ఒక రెసిపీ ఉంటది.
హ్మ్.
దాని తర్వాత ఒక కాన్వర్జేషన్ ఉంటది.
హ్మ్.
ఆ టైంలో మా సిట్యుయేషన్ ఏంటి అనేది మేము రిఫ్లెక్ట్ అయ్యేలాగా ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు two ఇయర్స్ బ్యాక్ చూసే videos చూసామంటే ఆ టైంలో మా మైండ్‌సెట్ ఎలా ఉండింది?
ఓకే. <clears throat>
ఏంటి నా కంటెంట్ ఉంటది దాంట్లో.
ఓకే. ఆ రీజన్ వల్ల మీరు యూట్యూబ్ క్రియేట్ చేయాల్సొచ్చిందంతే.
లేదు. యూట్యూబ్ క్రియేషన్ వచ్చి ఆహ్, యాక్చువల్ రీజన్ కోవిడ్ టైమ్‌లో పానిక్ ఎక్కువ ఉండింది కదా!
హ్మ్. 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 అవును.
ఆహ్, చ అయ్యో! చచ్చిపోతారు, చచ్చిపోతారు, చచ్చిపోతారు.
అవును.
సో, మేమేంటి అబ్బా!
హ్మ్.
హ్యాపీగా నలుగురు ఇంట్లో కూర్చొని టైమ్ స్పెండ్ చేయడానికి టైమ్ వచ్చింది అని మేము హ్యాపీగా ఆడుకుంటూ ఉండేవాళ్ళం.
హ్మ్.
సో, అందరూ అసలు ఇంట్లో ఉండడానికే కష్టంగా ఉంది. వాళ్ళు they want to go out and అసలు ఉండలేకపోతున్నాం.
హ్మ్.
ఇలాగ ఎక్కువ వినేటప్పుడు, ఆ పానిక్ వినేటప్పుడు we thought okay. ఆహ్, లేదు మనం సంతోషంగా ఉండొచ్చు అని చెప్దాం అనేసి మాకు యూట్యూబ్ లేదు కదా!
హ్మ్.
ఫేస్‌బుక్ అండ్ ఇన్‌స్టాగ్రామ్‌లో we used to post అనమాట.
హ్మ్.
మా ఫ్యామిలీ మాత్రం ఇట్లాగా ఆడుకోవడమో లేకపోతే సరదాగా కోవిడ్ గురించి పానిక్ అవ్వద్దు అనే విషయాలు చెప్పడం కోసం పోస్ట్ చేస్తూ ఉంటే ఎవ్రీవన్ స్టార్టెడ్ ఆ వీడియోస్ ఇన్స్టా అండ్ ఎఫ్బీలో ఉన్న వీడియోస్ తీసుకొచ్చి యూట్యూబ్లో వేరే వాళ్ళు పబ్లిష్ చేసుకునేవాళ్ళు, వేరే వేరే వాళ్ళు పబ్లిష్ చేసుకునేవాళ్ళు.
హ్మ్. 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 థంబ్‌నెయిల్స్ వేరే పెట్టి. హ్మ్.
సో కొన్ని కొన్ని డేస్ తర్వాత Facebook follow started asking us మీరు యూట్యూబ్ స్టార్ట్ చేయండి అని.
ఓకే.
అప్పటి వరకు యూట్యూబ్ అంటే ఒక నెగటివ్ ప్లాట్ఫామ్ నాకు, అంటే అసలు పాజిటివ్ ఇంప్రెషనే లేదు యూట్యూబ్ మీద.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ థంబ్నైల్స్, ఈ నెగటివ్ కంటెంట్, ఏదైనా కాంట్రవర్సీ అంటేనే మనకి అక్కడ చూస్తున్నాం అన్న ఇమేజ్ ఉందన్నమాట.
అవునవును. హ్మ్. అవును. అవును. ఆ! ఆ!
సో అందుకని యూట్యూబ్ ఎందుకు అమ్మో వద్దు వద్దు అని అసలు వినలేదు.
<clears throat> హ్మ్.
సో ఆడియన్స్ మా ఫాలోవర్స్ ఎఫ్బీలో ఎలా అయిందంటే చెయ్యండి చెయ్యండి అని చెప్తూ, ఏం చెప్తే వినరా, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మేము వెతుక్కోవాలా యూట్యూబ్కి వెళ్ళి మీ వీడియోలు.
హ్మ్.
ఫేస్బుక్ ఇన్స్టా ఏంటంటే ఈ రోజు అయిపోయింది అనుకో అది మళ్ళీ మనకు కావాలన్నప్పుడు దొరకదు కదా, కిందకి వెళ్ళిపోతుంది.
ఆ! అవును. అవును. <clears throat> అవును.
ఆర్ ఇన్స్టాలో కూడా అంతే, మనం మళ్ళీ మొత్తం స్క్రోల్ చేసి చూడాలి.
హ్మ్. స్క్రోల్ చేయాలి.
అదే యూట్యూబ్ అంటే మీకు ఏం కావాలో అది టైప్ చేస్తే అది వచ్చేస్తుంది.
సెర్చ్‌లో వచ్చేస్తది.
సో చెప్తే వినరేంటి, యూట్యూబ్ స్టార్ట్ చేయండి, మీ అన్ని మీ కంటెంట్ అంతా ఒకే దగ్గర ఉంటుంది కదా, లేకపోతే వేరే వేరే వాళ్ళు వెళ్ళి ఎక్కడెక్కడో పెట్టేస్తున్నారు, ఏమేమో థంబ్నైల్స్ పెడుతున్నారు, మీరు పెట్టండి అన్నట్టు ఒక వార్నింగ్ టోన్లో కమెంట్స్ వచ్చాయన్నమాట.
ఆ!
దాని తర్వాత ఓకే సరే చూద్దాం, ఏమో చెప్తున్నారు, నిజమే కదా, మనం చెప్పింది ఒకటి అక్కడ పోర్ట్రే అవుతుంది ఒకటి అంటే it's not right, so let's start అనేసి అప్పుడు we started YouTube.
ఆ! <clears throat> అవును. అవును. హ్మ్. Okay.
And అది స్టార్ట్ చేసిన వెంటనే అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలే అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఫ్రమ్ then మనం హ్యూమన్గా దేనికి పడతాం, ప్రేమకు పడతాం.
అవును.
సో ఆ ప్రేమకు పడిపోయాం, ఆఫ్ జనాల ప్రేమకు పడిపోయి ఇంకా అది అలా కంటిన్యూ అవుతుంది.
జనాల ప్రేమ. జన ప్రేమ, అభిమానం మొత్తం. <clears throat> అన్న రియాలిటీ షోస్, రియాలిటీ షోస్‌లో కనిపించట్లేదు ఎందుకు రీసెంట్‌గా? వెళ్ళట్లేదా అన్న? రిజెక్ట్ చేస్తున్నారా? ఏమన్నా?
రియాలిటీ షో కాదు నువ్వనేది, ఆహ్, game shows,
ఏవైనా shows
game Shows real అదే.
game shows. Game shows కొన్ని ఆహ్, వచ్చాయి గానీ కొన్ని, కొన్ని అవాయిడ్ చేసాము.
హ్మ్. T V shows like.
Because T V shows avoid చేసాము. ఎందుకంటే ఒకటి కొన్ని కాంబినేషన్ సెట్ అవ్వకుండా ఉండటం.
హ్మ్.
అండ్ ఇంకోటి ఆహ్, most of the time last year అయితే కన్నప్ప షూట్‌కి ఎక్కువ వెళ్ళిపోయింది. Because న్యూజిలాండ్‌లో ఉన్నాం కాబట్టి ఆల్‌మోస్ట్ ఫోర్ మంత్స్ దానికే వెళ్ళిపోయింది.
హ్మ్. అచ్చా! అచ్చా!
హ్మ్.
అండ్ మోర్ ఓవర్ టైమింగ్స్ ఒకటి.
ఆ టైంలో వచ్చాయా?
ఈ షోస్ అంటే ఇప్పుడు మన ఇంటర్వ్యూ అనుకో ఒక వన్ అవర్లో అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ షోస్ ఏంటంటే పొద్దున స్టార్ట్ అయితే నైట్ నైన్ టెన్ కూడా అయిపోతాయి.
నైట్ ఎక్కడో. హ్మ్.
అప్పుడు when there is a must only నేను నా ఫ్యామిలీ మెంబర్స్ని హెల్ప్ తీసుకుంటా పిల్లల కోసం. అదర్వైజ్ ఎవ్రీడే నేను I I don't want to burden anyone అనమాట.
హ్మ్. హ్మ్.
సో పిల్లల్ని నేనే చూసుకోవాలని ఉంటుంది కాబట్టి అన్- అలా ఆ- ఆ టైం స్లాట్ ప్రిసైజ్గా ఇవ్వగలిగితే టూ త్రీ అవర్స్ అని then we prefer.
లేదు, కావాలంటే కూడా టైమ్ స్లాట్స్ కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. కానీ యాక్చువల్ డైరెక్ట్‌గా దీనికి ఆన్సర్ ఏంటంటే మూడ్. ఆహ్, నిజంగా వచ్చేసి కొంచెం ఏం చేస్తాంలే అన్నట్టు అంతే.
<giggles>
ఇన్ ఇంట్రెస్ట్ లేదా అన్న?
ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.
ఒకప్పుడు చేసాం, వరుసగా చేసాము.
అవును. అవును.
ఆహ్, ఇప్పుడు వెళ్ళి ఏం ఎంటర్‌టైన్ చేస్తాం అన్న ఒక ఇది ఇది మిడ్ మూడ్ లేదు.
హ్మ్.
మళ్ళా మారుతదిలే అది. చె చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటదని. బట్ బేసిక్‌గా మూడ్ లేదంతే.
హ్మ్. అంటే ఏదైనా మూడ్ బట్టి సిట్యుయేషన్స్ అన్న. మూడుంటే చేస్తాం. మూడ్ లేకపోతే వదిలేస్తాం.
ఆ!
అంతేనా అన్న?
ఫోర్స్‌ఫుల్‌గా. నేనైతే అంతే.
మీరైతే అంతే.
నేనైతే అంతే. అంటే ఫోర్స్‌ఫుల్‌గా ఒకటి చెయ్యాలని కాదు.
అవును.
నిజంగా దాని మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆహ్, ఇంట్రెస్ట్ తోటి చేస్తాను నేను.
ఓకే. <clears throat>
నాకు నిజంగా అది ఎక్కువ డెవలప్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోకస్ చేస్తున్నాను. లేకపోతే ఇష్టం ఉండట్లే. హ్మ్. ముట్టకుండా ఉంటాను నేను.
<chuckles>
<chuckles>
ఆ! ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేకుండా ఒక పని చేశారంటే ఇంక వాళ్ళు ఆహ్, ఆహ్, అక్కడ ఆ సరౌండింగ్స్‌లో ఉన్నోళ్ళు సచ్చారే.
<chuckles>
<chuckles>
<laughs>
ఇప్పుడు నాలాగా.
ఏ చాలా చాలా
<laughs>
ఆ!
ఇష్టంగా చేస్తున్నాను ఈ ఇంటర్వ్యూ.
అవును.
ఆ! <coughs> అన్న, గోదారికి ఆహ్,
<laughs>
సోగ్గాడిని.
సోగ్గాడే.
హ్మ్.
ఆహ్, ఆ కాన్సెప్ట్ సాంగే ఫస్ట్ నుంచి ఉన్న సాంగ్ కాన్సెప్టా? లేకపోతే ఆహ్, ఏంటన్నా అది గోదారికి?
అదే ఇందాక నేను చెప్పాను కదా! అది మ్యూజికల్ నరేషన్ తీసుకొనొచ్చాం కదా!
హ్మ్. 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 హ్మ్.
సో, ఆ టోటల్ ఆ స్క్రిప్టెడ్ వర్షనే అది. ఒక సీన్ చెప్పేసి 'గోదారిక సోగ్గాడిని' అనేది తర్వాత వచ్చింది దాని పేరు.
గోదావరి. ఓకే. ఓకే.
ఒక ఫస్ట్ ఒక మ్యూజిక్ ట్రాక్ అనుకున్నాము. తర్వాత ఆహ్, లిరిక్స్, లిరిక్స్ రాసేటప్పుడు వచ్చింది.
ఆ! హ్మ్.
'గోదావరికి సోగ్గాడిని' అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, దాన్నే టైటిల్‌గా పెట్టేసాం.
ఓకే. అదే వై అంటే అక్కడే తీసుకొని మళ్ళీ అక్కడే చేసారా షూట్ మొత్తం? మళ్ళీ
ఆ!
ఆ!
వెళ్ళిపోయారా మీరు?
భీమవరం,
భీమవరం.
భీమవరం సైడ్ వెళ్ళిపోయారా?
భీమవరంలో షూ హ్మ్.
ఆ!
హ్మ్. హ్మ్.
ఎన్ని డేస్ షూట్ ఇది?
కరెక్ట్‌గా షూట్ అయితే వన్ అండ్ హాఫ్ డేలో జరిగింది.
One and half day. One and half డేలో మొత్తం వెళ్ళి అక్కడికెళ్ళి షూట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికొచ్చేసారు.
హ్మ్.
యెస్. యెస్.
హ్మ్.
చ సూపర్. డన్.
బట్ యాక్చువల్‌గా చెప్పాలంటే దీనికి టెక్నికల్ టీమ్ ఉండింది కదా!
హ్మ్.
వాళ్ళు ఫుల్ అసలు ఆహ్, హాఫ్ హాఫ్ కుక్డ్ అంటే హాఫ్ నాలెడ్జ్. అక్కడికెళ్ళిన తర్వాత తెలిసింది.
అంటే ఆహ్, నమ్మి వెళ్ళిపోయాం మనం.
హ్మ్.
ఆహ్, వెళ్ళిపోయాక త్రీ డేస్ అంటే యాక్చువల్ షూట్ ప్లాన్ చేసింది two day. So two days ఆహ్, ముందు రోజు వెళ్తాం కదా!
హ్మ్.
సో యూజువల్‌గా ప్రొఫెషనల్ యా యాక్టర్స్‌గా మాకెలా అలవాటంటే సెవెన్ ఓ క్లాక్ ఫస్ట్ షాట్ అంటే సిక్స్ థర్టీ, సిక్స్ ఫార్టీ ఫైవ్‌కి మొత్తం with dress everything will be ready in on location అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఇంకా లొకేషన్ రావట్లేదు. ఇంకా అసలు ఎక్కడున్నారు? ఏం చేస్తున్నారు కూడా తెలియట్లేదు.
హ్మ్.
అలా మధ్యాహ్నం టూ అయిపోయింది.
మార్నింగ్ టైమ్‌లో వేస్ట్.
ఆ! మార్నింగ్ ఆహ్, ప్లాన్ చేసిన టూ డేస్‌లో because he is leading the production గూడా గదా!
అవును.
So already half a day పైన అయిపోయిందంటే ఇంకా, ఇంకా ఎవరు భోజనాలు చేయలేదు. ఎప్పుడు భోంచేయాలి? అసలు భోజనాలు కనీసం ప్రాపర్‌గా ప్లాన్ గూడా చేయలేదు.
హ్మ్.
అంటే మనది ప్యాకేజ్ అనమాట. ప్రొడక్షన్ అంటే ఓ మొత్తం ఓవరాల్ ప్యాకేజ్ మాట్లాడేసుకున్నాం.
హ్మ్. అదే. ప్యాకేజ్. ఆ!
ఇంకా దాంట్లోనే రూమ్ రెంట్స్, ట్రాన్స్‌పోర్ట్ అన్నీ వాళ్ళే చూసుకోవాలి.
హ్మ్.
అసలు ఎక్కడ అసలు ఏమీ చేయట్లేదు.
హ్మ్.
ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అంటే ఇదిగో అన్న, అదిగో అన్న అని తిరుగుతున్నారు. అటు ఇటు తిరుగుతున్నారు.
హ్మ్.
బట్ ఏది ఆర్గనైజ్ అవ్వలేదు.
తర్వాత
Not not even food ఆహ్, organize అవ్వలేదు.
హ్మ్.
తర్వాత షాట్ చెప్పు అంటే ఏ- ఏదో ఊరికే నుంచోండి, ఇలా ఇటు రండి, అటు రండి అంటున్నారు.
హ్మ్.
ఇంకా అంతే, ఇంకా ఇంకా జమ్మున లేచింది.
మళ్ళీ లేచిందన్నా?
<laughs>
ఇంకా ఏం చేస్తున్నారని చెప్పేసి అక్కడి నుంచి టేక్ ఓవర్ చేసుకున్నాను నేను. ఇంకా డైరెక్షన్ నాదే స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
సి, కాన్సెప్ట్ నా దగ్గర ముందు నుంచి తెలుసు.
<clears throat> హ్మ్.
యాజ్ అన్ డైరెక్టర్గా నేను ప్రిపేర్ అవ్వాలి మైండ్లో.
హ్మ్.
నేను ఆర్టిస్ట్ కూడా.
హ్మ్.
అప్పటికప్పుడు నేను వచ్చేసి ఇంకా మాంటేజెస్ ఇవన్నీ క్రియేట్ చేసుకుంటే టైం పడుతుంది కదా.
అవును. అవును.
సో ఆ టెన్షన్ నాకు అసలు.
హ్మ్.
సో ఇంకా నేను చూసుకొని ఫ- ఆ, ఇంకా ఒక మా- ఒక మాంటేజ్ సెక్షన్ అనుకొని ఇంకా బ్లాక్స్ చెప్పేస్తున్నాను.
హ్మ్.
కెమెరామ్యాన్కి right left left right కూడా తెలియట్లేదు.
అంతా మీరే.
ఆ, అంతా వాళ్ళు వచ్చేసి ఇప్పుడిప్పుడు బడ్డింగ్ అనమాట. అంటే మనకి రీల్స్ చేసే వాళ్ళు వేరు, సినిమాటిక్ లాంగ్వేజ్ వేరు.
సినిమాటిక్ చూపించారు. అవును.
సో ఆ ఎక్స్పీరియన్స్ లేదు, ఆ కాన్సెప్ట్ని ఎలా తీసుకురావాలో తెలియదు. ఇంకా కూర్చొని నిజంగా నమ్మవు శివ, నీకెంత కూల్గా ఉంది అసలు దీంట్లో చూసేటప్పుడు, ఆ, ఒక హ్యాపీగా.
హ్మ్. అవును. అవును. ప్రశాంతంగా హ్యాపీగా చేసేస్తున్నట్టుంది ఆ సాంగ్.
ఆ, ఇక్కడ కెమెరా వెనక వచ్చేసి వేరే క్యారెక్టర్, ఇక్కడ వేరే క్యారెక్టర్.
ఆ!
అక్కడ వెళ్ళి అరవటం, ఇక్కడ వచ్చి నవ్వుకుంటూ చేయటం.
<chuckles> Double double action.
<laughs> ఫ్రేమ్ పెట్టడం కూడా వచ్చేసి ఇంక చిరాకుతోటే ఫ్రేమ్స్ పెట్టుకుంటున్నాను నేను.
<laughs> ఆ! <clears throat> ఆ!
ఎందుకంటే ఆ పె- పెట్టినప్పుడు అర్థం కావట్లేదు వాళ్ళకి ఎలా కంపోజ్ చేయాలని.
అంటే ఇప్పుడు సజెషన్ ఉంది.
అవును. అవును.
సజెషన్‌లో నేను మిమ్మల్ని ఫేస్ చేస్తున్నానంటే ఇటు సైడ్ వచ్చినప్పుడు ఎటు సైడ్ పెట్టాలి కెమెరా అనేది కూడా ప్రాపర్‌గా
<clears throat> వాళ్ళకి మిన్ మినిమమ్
రైట్, అదే రైట్ లెఫ్ట్.
తెలియలేదు.
ఇప్పుడు ఇటువైపు ఉంది, నా పాయింట్ ఆఫ్ వ్యూ నిన్ను చూపిస్తున్నారు.
ఆ! ఆ!
నీ సైడ్ ఎక్కడ రావాలి, నీ లెఫ్ట్ రాకూడదు, రైట్ రావాలి, అది కూడా తెలియదు.
ఆ! ఆ! చాలా కష్టంగా జరిగింది సాంగు.
ఆ, చాలా కష్టంగా.
హ్మ్.
అంటే నేను నేను అది ఆ మైండ్లో నేను అది ఎక్కించుకోలేదు కాబట్టి, సెకండ్ ఆప్షన్ నేను కంప్లీట్గా నమ్మేశాను కాబట్టి ఈ ఇది ఫేస్ ఫేస్ చేయాల్సి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ this is an experience for me.
హ్మ్.
And ఆహ్, పా ఒక పాయింట్‌లో వదిలేసి అంటే Because ఆహ్, ఇంక కంప్లీట్‌గా మనం ఒకటి అనుకుని ఎళ్ళాము, అది జరగట్లేదు.
అవును. హ్మ్. వచ్చింది.
ఆ!
చిరాకొచ్చేస్తది బేసిక్‌గా.
అండ్ వదిలేసి రావాలా అంటే కూడా it's like no.
హ్మ్.
I have taken this, నేను చేయాలిది.
హ్మ్. హ్మ్.
నేను చ కంప్లీట్ చేసే అంటే ఆహ్, ఇది ఒక ప్రాజెక్ట్ నేను ప్రామిస్ చేశాను. నేను చేస్తాను అని. So, I have to do this అని ఇంకా అందరిని ఇది చేయి, అది చేయి, అది చేయి, ఇది చేయి, ఇది ఇప్పుడు స్టార్ట్ అవ్వాలంటే ఇది స్టార్ట్ అయిపోవాలి.
హ్మ్.
రేపు ఇది అవ్వలేదంటే రేపు మార్నింగ్‌కి ఈ టైంకి మనం స్టార్ట్ అయిపోవాలి. అట్లా. It was Like అటు అదే కెమెరా ముందు ఒక క్యారెక్టరు, కెమెరా వెనక ఒక క్యారెక్టరు.
yeah!
దానివల్ల it it went well and song అందరికి నచ్చింది కాబట్టి ఇంకా ఇవన్నీ డజంట్ మ్యాటర్.
హ్మ్. యాహ్!
ఇది ఎలా ఉండిందంటే ఒక-
అంటే కష్టమంతా పోతది ఆటోమేటిక్‌గా మన మనసులో.
<chuckles>
ఆ, ఆ, ఇప్పుడు చాలా, బట్ అదే చెప్తాను కదా ఎక్స్పీరియన్స్.
హ్మ్.
ఇది ఎలా ఉంటుందంటే మనకు ఒక వీడియో ఒకటి వైరల్ అయింది, అప్పుడు ముందు నుంచి వైరల్ అవుతుంటుంది.
ఏమని?
ఒక జర్నలిస్టు
ఆ!
<chuckles>
<laughs>
తగలబెట్టండి నిరంజన్ గారు,
ఆ! సరే. ఏంటండి ఇది?
ఫుల్ స్టాప్ ఉండాలి కదండి, ఏంటి మనిషిలా చూసుకోండి,
<laughs> ఏదో
చేసే మూడు, ఉత్సాహం.
ఉత్సాహ అది కాదన్న.
అలా ఉండిందనమాట నాకు.
<laughs>
<clears throat> ఇప్పుడు మీరు ఏదన్నా అంటే మనసులో ఏదనిపించినా అది డైరెక్ట్‌గా చెప్పేస్తారు. ఫేస్ మీద చెప్పేసే క్యారెక్టర్ అన్నాను. దానివల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావా అన్న ఇండస్ట్రీలో?
ఆ, ఉంటుంది. ఇనిషియల్ టైంలో ఎక్కువ ఉండింది.
హ్మ్.
అంటే నేను చెప్పడం వల్ల ఆ, ఇప్పుడు ఒక సినిమా నిజంగా నువ్వు ప్రొడ్యూసర్ అనుకో, వచ్చావు, ఆహ్, డైరెక్టర్ వచ్చారు.
హ్మ్.
కూర్చొని మాట్లాడుతున్నాం. స్క్రిప్ట్ విన్నాను. నిజంగా నాకు నచ్చలేదు. నేనేం చెప్తానంటే ఆహ్, ముందు ఆహ్, స్క్రిప్ట్ కొంచెం ఇదిగా ఉందండి.
హ్మ్.
కొంచెం మీరు కరెక్షన్ లేకపోతే స్క్రిప్ట్ మార్చేసేయండి బెటర్. ఇంకా కొంచెం బెటర్‌గా వెళ్తే బెటర్. లేకపోతే ఇది వర్కౌట్ అవ్వదు అని చెప్పాను. డైరెక్ట్‌గా చెప్పేస్తాను. జనరల్‌గా ఏంటంటే అప్పుడు ఆ టైంలో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. నాకు కొంచెం టైం కావాలండి అని అడుగుతారు.
హ్మ్.
నేనేంటే వాళ్ళ టైం వేస్ట్ చేయొద్దని చెప్పి నేను స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా చెప్పేస్తాను నేను.
హ్మ్.
అది ఏమైంది వాళ్ళెలా తీసుకుంటారంటే అసలు వాళ్ళ త అబ్బాయికి చాలా పొగురు.
హ్మ్. హ్మ్.
ఆహ్, స్క్రిప్ట్ నచ్చలేదంట. ఇంతకంటే మంచి స్క్రిప్ట్ ఏమొస్తదని చెప్పి అలా మాట్లాడతారు బయటికెళ్ళి మార్కెట్‌లో.
హ్మ్. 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 పక్క బ్యాక్. హ్మ్.
వెళ్ళి. సో, మేనేజర్స్ ఏం చేస్తారు? అమ్మో! అబ్బాయి దగ్గర వెళ్తున్నారా? వద్దు చాలా పొగరుబోతని.
హ్మ్.
నాకు నిజంగా 'బిగ్ బాస్'లో అది హెల్ప్ అయింది.
ఆ!
అది పొగురు కాదు ఓపెన్‌గా మాట్లాడుతున్నాడు అనేది, స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటున్నాడు అనేది క్యారెక్టర్ అది.
మాటలు. హ్మ్. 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 హ్మ్.
సో, అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆహ్, ఇనిషియల్ స్టేజెస్‌లో ఆ ప్రాబ్లమ్స్ ఉంటాయిలే మనకి.
హ్మ్.
ఎందుకంటే మనం అప్‌కమింగ్‌లో వస్తున్నాం మనం.
అవును.
మన క్యారెక్టర్ అండ్ నీకు ఏ బ్యాక్‌గ్రౌండ్ లేదు. మన క్యారెక్టర్ బయటికి తెలియాలంటే ఆహ్, ఇంకా మేబీ నా సైడ్ కూడా తప్పుండొచ్చు.
హ్మ్.
బ్లెండ్ అయ్యి రావాలి.
హ్మ్. హ్మ్.
ఆ బ్లెండింగ్ కాకుండా నేను కొంచెం స్ట్రెయిట్‌గా ఉంటాను కాబట్టి, కొంచెం రా‌గా ఉంటాను కాబట్టి, అది ఎదుటి వాళ్ళకి గుచ్చుకుంటదది.
హ్మ్. కానీ అది నీకు వర్కౌట్ అయింది కానీ వేరే వాళ్ళకైతే వర్కౌట్ అవ్వదని.
హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవ్వదు. నేనే ఎందుకు ఎలా ఉన్నానో నాకే అర్థం కావట్లేదు.
<laughs>
ఈ క్యారెక్టర్ ఇక్కడ ఎలా ఉంది?
అది మీకు వర్కౌట్ అయినట్టు ప్రతి ఒక్కరికి వర్కౌట్.
ఆ! అండ్ స్పెషల్లీ ఇండస్ట్రీలో ప్లీజింగ్‌గానే ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఆ! అవును.
ఆహ్, అతి వినయం ఆహ్ అవును.
ఏదో ఓకే. ఏదంటే అది ఓకే.
అలా చెప్పడం.
భజన అది ఉండాలి.
ఆ! అవును. ఆహ్, అవన్నీ ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
భజన ఉండాలి కదా! ఆ!
బట్ ఆహ్, అది క్యారెక్టర్‌లో లేదు అండ్ ఫోర్స్‌ఫుల్‌గా రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అందువల్ల అవట్
బ అది భజన ఉండాలా?
అది భజన అని చెప్పాల్సిన అవసరం లేదు. అంటే భజన కాదది.
హ్మ్.
ఆహ్, సిట్యుయేషన్‌కి అనుకూలంగా ఆహ్, మల్లుకోవటం.
మళ్ళీ మళ్ళీ కూడా.
అది కొంతమందికి అది టాలెంట్. ఆ టాలెంట్ నా దగ్గర లేదు.
<chuckles>
డ- ఇద్దరిలో మనీ మేనేజ్మెంట్ ఎవరిది మొత్తం పెద్ద మొత్తం మీరే. అది అర్థమవుతుంది యాక్చువల్లీ ఇందాక నుంచి మేనేజ్ చేస్తున్నారు మీరే మొత్తం ఒక వే హ్మ్.
<laughs> మేనేజ్ చేయడం కాదండి. అంటే అది ఎలా అంటే నేనేంటంటే కొంచెం ఈయన హర్ట్ అయినా పర్లే చెప్పాల్సింది చెప్పేయాలంటారు.
హ్మ్.
నేను ప అదే పాయింట్ నేను కన్వే చేస్తా.
హ్మ్.
బట్ హర్ట్ అవ్వకుండా కన్వే చేయడానికి ట్రై చేస్తా.
ఓకే.
అవతల వ్యక్తి హర్ట్ అవ్వకుండా ఉండాలని.
హ్మ్.
అంటే ఈయన నో చెప్పి నేను యెస్ చెప్పను.
హ్మ్.
నేను కూడా నోయే చెప్తా.
క- విధానం.
ఆ! చెప్పే విధ కొంచెం హర్ట్ చేయకుండా చెప్తా.
వి- అ- అదే ఇందా నుంచి చూస్తున్నా ఆయన చెప్తున్నారు, దానికి ఎక్స్ప్లెనేషన్ మీరు ఇస్తున్నారు.
<laughs> అదే.
<laughs>
<laughs>
ఇద్దరికి మోస్ట్లీ అంటే చాలా గొడవలు అయ్యి ఉంటాయి అని అనుకుంటున్నారు.
హ్మ్.
అందులో ఏ విషయంలోనే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉంటాయి? అంటే ఎలా, ఏ సిచ్యువేషన్లో ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ అవుతుంటాయి మీ ఇద్దరికి?
అంటే నేను ఎయిట్ ఓ క్లాక్ తర్వాత స్పిరిచువాలిటీకెళ్తాను నేను.
<chuckles>
<laughs>
ఆ!
ఆ స్పిరిచువాలిటీ మూడ్ అనేది తనకు నచ్చదు.
<laughs>
సో, దాంట్లో ఇనీషియల్‌గా గొడవలు. అండ్ ఇంకోటి బయట ఫ్రెండ్స్‌కి వెళ్తాను. ఫ్రెండ్స్ అంటే ఇంక అదే కదా ఉంటది.
హ్మ్. అవును.
అందరూ కలిపి స్పిరిచువాలిటీలో ఉంటాం మేము.
ఆ!
సో, <laughs> అంటే ఒక ధ్యానంలో ఉంటాం మేము.
పూజలు చేస్తా ఉంటారు. ఆ!
ఆహ్, సో, దాంట్లో అది రె రెగ్యులర్‌గా ఉంటదది.
హ్మ్.
అంటే ఆ టైంలో వచ్చేసి నేను బ్యాచిలర్.
ఆ స్పిరిచువల్‌లో ఒకసారి నేను ఒక రెండు, మూడు సార్లు అడిగాను.
నువ్వు కూడా స్పిరిచువాలిటీలో ఉండవు రెండు, మూడు సార్లు. నువ్వు నువ్వు నీ స్పిరిచువాలిటీ చాలా హైలో ఉండింది.
రెండు, రెండు, మూడు
ఫస్ట్ మిమ్మల్ని ఇద్దరిని కట్ చేయాలప్పుడు.
<laughs>
మీ ఫోన్‌లో తన కాంటాక్ట్ డిలీట్.
<laughs> ఆ!
అప్పుడు ఫస్ట్ మిమ్మల్ని చూసింది ఆ రోజు అప్పుడే.
ఆ!
ఆ టైంలోనే.
ఓకే.
ఆహా!
ఆహాహా!
అయ్యయ్యో! రాంగ్ టైమ్‌లో కలిసా.
<laughs> సో, ఆహ్, బ్యాచిలర్ లైఫ్ నుంచి ఎప్పుడు ఈ ఫ్యామిలీ లైఫ్ వస్తుందో అక్కడ చిన్న ఒక రప్చర్ ఉంటదిలే ఎవరికైనా అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కొంతమంది బెటర్‌గా హ్యాండిల్ చేస్తారు. కొంతమంది రఫ్‌గా హ్యాండిల్ చేస్తారు.
ఆ! యాహ్! యాక్చువల్‌గా రి ఆహ్, జోడీగా ఫేమ్ ఉంటది కదా! ఒక్కొక్కసారి కొంతమంది కపుల్ ఇద్దరు వైరల్ అయినప్పుడు ఒకరు సింగిల్‌గా ఫేమ్ కోసం అని చెప్పి ట్రై చేస్తుంటారు. అలా మీరు ఎప్పుడైనా ట్రై చేసారా? అలాంటి సిట్యుయేషన్ వచ్చిందా?
ఆహా!
లేదు. యాక్చువల్‌గా మా ఇద్దరికీ స్వార్థం అవతల వ్యక్తి విషయంలో ఉంటది.
హుహు.
అంటే తను ఎక్కువ గ్రో అవ్వాలని తనకుంటది.
హ్మ్.
నేనెక్కువ గ్రో అవ్వాలని శివ గారు ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
ఓకే.
అంటే we want to be that push.
అంటే తనేమో నా గురించి ఎక్కువ ఆలోచిస్తది. నేనేమో తన
మీరేమో తన
ఆ!
గురించి ఎక్కువ.
గురించి అదే.
యాహ్!
<chuckles> అలిగేది ఇద్దరిలో అలిగేది ఎక్కువ ఎవరన్నా?
<laughs> నేనే.
మీరే అలుగుతారా?
హ్మ్. అ అలిగేదాన్ని.
అయ్యా! నాకలా ఆ!
ఒకప్పుడు అలిగేదాన్ని. ఇప్పుడు మానేసా.
మానేసారా?
ఎందుకంటే ఉపయోగం లేదని.
హ్మ్.
<laughs> ఆ పూజ గురించేనా అన్న?
<laughs> నిజమా?
ఆ!
ఆ పూజల గురించేనా?
<laughs>
కాదు. ఏ ఏదన్నా చిన్న గొడవ అయితే నేను అలిగి కూర్చునేదాన్ని.
హ్మ్.
ఆహ్, ఈయనేమో అసల ఒ ఎంత పెద్ద గొడవైనా గానీ, ఒక మాక్సిమం ఒక రెండు అవర్స్ లేకపోతే ఒక ఐదు అవర్స్. దాని తర్వాత ఆ! మధు అని అసలు, అసలు గొడవ అవ్వలేదు, ఇష్యూయే ఏం లేదన్నట్టు మాట్లాడేస్తారు.
హ్మ్. హ్మ్.
నేనేమో ఇందాకే కదా అంత తిట్టుకున్నాం.
<laughs>
అది మాకేం తెలీదు. అసలు ఏం అవ్వలేదు.
<laughs> సో, అలా అని కొంచెం అలిగి కూర్చునేదాన్ని.
ఆ! హ్మ్.
దానివల్ల ఇంటి ఆహ్, అట్మాస్ఫియర్ మొత్తం వ వైబ్ కొంచెం బావుండేది కాదనమాట.
చెయ్యి. హ్మ్. హ్మ్.
అందుకని ఛీ! అలగడం కూడా బాలేదనేసి నేను మానేశాను.
డిలీట్ చేసేసి ప్రశాంతంగా హ్యాపీగా ఉంటున్నారు.
హ్మ్. లేదు. అవును.
హ్మ్.
The most happiest couple అని కూడా అంటుంటారు యాక్చువల్లీ.
యాహ్!
కామెంట్స్ కూడా వస్తుంటాయి.
Thank you.
Thank you.
Thank you.
మనసు బాగోకపోతే ఏం చేస్తుంటారు? నీకు తెలుసులే అన్న. <laughs>
ఏ ఆహ్, లేదు. ఆహ్, అదే ప్రయారిటీ అని చెప్పను. ఈయనకు కూడా ఎప్పుడైనా if he is not feeling well we both sit and talk.
హ్మ్. కూర్చోండి.
ఆహ్, చాలా సేపు మాట్లాడుకుంటాం. ఒక్కొక్కసారి ఎందుకు అంత సేపు అంటే టాపిక్ మేబీ ఆ రోజు కాన్వర్జేషన్ అవ్ అదే ఏదైనా సరిగ్గా అనిపించినప్పుడు అలా వెళ్తూనే ఉంటది.
హ్మ్. హ్మ్.
కాన్వర్జేషన్ వెళ్తూనే ఉంటది.
హ్మ్.
సో, కూర్చొని చాలా సేపు మాట్లాడతాం. నాకైతే అదే మరి మీ
అది చాలా రేర్ శివ అది.
హ్మ్.
దానికి నేను ఇప్పుడు జోక్ మనం జోక్‌గా తీసుకున్నాం కదా!
అవును.
చాలా చాలా రేర్ అది.
అవును.
అది ఎప్పుడో దీంట్లో వస్తది. మనసుకి నచ్చకుండా అంటే ఆహ్, ఇప్పుడు నాకు తెలియకుండా ఏదో ఒకటి చేసేసాను అది. అది మిస్టేక్ అది.
హ్మ్. హ్మ్.
అది ఎందుకొచ్చింది అనేది నాకు ఎక్కువ వరీ అవుతాను నేను.
హ్మ్. హ్మ్.
ముందే చూసుకొని ఉండాలి కదా నేను.
<clears throat> హ్మ్.
నేను జాగ్రత్త పడి ఉండాలి కదా! అని వస్తది. ఆ ఆ థింకింగ్ ప్రాసెస్సే ఉంటది.
అవును. నార్మల్‌గా మీ ఇద్దరు ఎప్పుడు ఎలాంటి టైమ్స్‌లో సిట్యుయేషన్స్‌లో ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే సిట్యుయేషన్స్ ఎప్పుడొస్తుంటాయి?
ఏ సిట్యుయేషన్స్ అయినా సరే.
ప్రతి సిట్యుయేషన్ ఎ అండ్ ఎలాంటివి షేర్ చేసుకుంటూ ఉంటుంటారు?
హ్మ్. ఏ అన్నీ, అన్నీ ఆహ్, ప్రతిదీ ఆహ్, న్ నాకు తెలియకుండా ఈయన అసలు ఏమి ప్లాన్ చేయరు.
హ్మ్.
అంటే whether it is an interview or even if he has to go out, ఆహ్, అసలు నాకు తెలియకుండా ఈయన జిమ్‌కి అంటే ఎవరైనా అడిగితే శివ ఎక్కడున్నారు అంటే నేను చెప్ చెప్తాను.
హ్మ్. హ్మ్.
బయటకెళ్లారు, ఎక్కడికెళ్లారో తెలీదనే ఆన్సర్ నా నుంచి రాదు.
హ్మ్.
Because ప్రతిదీ నాకు ఇన్ఫార్మ్, ప్రతిదీ మాట్లాడుకుంటాం. అలాగే నాకు నేను నా విషయంలో కూడా ప్రతిదీ మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఇంకా కపుల్‌గా అన్నీ అలాగే ఉంటది.
అవును.
అలాగే ఉండాలి కూడా.
<clears throat> హ్మ్.
ప్రతి విషయం ప్రతిదీ మాట్లాడుకుంటాం.
హ్మ్.
మాట్లాడుకోవాలి.
ఆ!
ఆహ్, ఇప్పుడు ఇంకొకటి చెప్తాను. హస్బెండ్ దగ్గర చెప్పలేని కొన్ని విషయాలు కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర చెప్తూ ఉంటారు.
ఆ!
That is a very wrong thing. That is the ah, one of the strongest reasons for spoiling the relation with your ah, wife or husband.
హ్మ్.
ఆహ్, friends అయినా ఎవరైనా హస్బెండ్ తర్వాతే.
హ్మ్.
So when you give that priority to somebody else than your husband, there itself వాళ్ వాళ్ళకి ఆ ప్లేస్ ఇవ్వలా నువ్వు.
హ్మ్. హ్మ్.
సో అదెప్పుడు చేయకూడదు.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ అండ్ వైఫ్ అంటే are the first first friends అయినా ఏమైనా అమ్మైనా నాన్నైనా నాకైతే I see everything in him.
అవును. అవును. హ్మ్.
నా చైల్డ్హుడ్ నుంచి ఆహ్, నేను మిస్ అయినవన్నీ ఐ నేను ఈయనలో చూసుకుంటా. అండ్ ఈయన నుంచి చాలా విషయాలు నేర్చుకుంటా.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా మేబీ అలా ఉంటే మాకు వర్కౌట్ అయింది, అందరికీ వర్కౌట్ అవుతుందని మాకు అనిపిస్తుంది. ఆ హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ అలా ఉంటే.
అవును. <clears throat> ఆ! యాహ్! ఇద్దరికీ ఆహ్, స్క్రీన్‌లో తెలిసిన నేము శివబాలాజీ గారు, మధుమిత గారు. ఈ నేమ్స్ కాకుండా ఇంకేమైనా నేమ్స్ ఉన్నాయా మీ ఇద్దరికి?
హ్మ్. తను స్వప్న మాధురి ఒరిజినల్ పేరు. నాది శివబాలాజీ.
హ్మ్. శివ. ఇంట్లో పిలుచుకునే ముద్దు పేర్లు లైక్ అలా.
ఫస్టు బబ్లు ఉండింది నా పేరు.
హ్మ్.
అది చిన్న మరి చిన్నప్పుడు. దాని తర్వాత బబ్బీ అయింది.
ఇప్పుడు ఏం పిలుస్తారు మిమ్మల్ని ఇంట్లో?
తను రెండు, మూడు పేర్లు పిలుస్తది తను. తనకిష్టం ఏమి ఇష్టం ఆ మూడ్ ఎలా ఉంటే అలా పిలుస్తది తను.
<laughs> నేను ఏది పడితే అది పిలుస్తా. అంటే నాకు ఒక డిపెండ్స్. అంటే చాలా ఫన్నీగా ఉంటాయి ఆ పేర్లు చెప్పడానికి. సడన్గా కాల్ చేసి హలో అంటే షాంపూ అంట.
<laughs>
అసలు దానికి మీనింగ్ ఏముండదు. I just feel like calling him like that. And ఇంకొకసారి సామి అంటా.
ఆ!
ఆహ్, డిపెండ్స్, ఏ ఏదైనా పిలిచేస్తా.
అదే.
ఆహ్, మమ్మ అంటాను. ఆహ్, అన్ని అన్ని కైండ్స్ ఆఫ్ నాకు ఎలా అనిపిస్తే, ఏది క్యూట్‌గా అనిపిస్తే అది పిలుస్తుంటా.
ఇప్పుడు ఇప్పుడు మీరేమైనా స్పెషల్‌గా ఏమైనా పిలుస్తుంటారా?
ఇనిషియల్ కుట్టిమా అని పిలిచేవాడిని.
ఓకే.
తర్వాత మధు.
మా
ఇప్పుడు ఏదైనా మధు, ఏమ్మా అంటాను అంతే.
ద అవును.